శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలామంది ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, వచ్చేటువంటి ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారి నవరాత్రుల దీక్ష ఎలా చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. వారి కోసం ఈ చిన్న వీడియో చేయటమైనది. ముందుగా ఈ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసం అంటే జూలై 6వ తారీఖు నుంచి పాడ్యమి తిథి మొదలవుతుంది. ఈ పాడ్యమి నుంచి నవమి వరకు ఉన్నటువంటి 9 రోజుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. వీటినే వారాహి నవరాత్రులు అని కూడా అంటూ ఉంటారు. చాలామందికి ఈ నవరాత్రుల గురించి తెలియదు. అంటే మనకు దసరా ముందు వచ్చేటువంటి శరన్నవరాత్రులు, ఆ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అవతారంగా అలంకరణ చేసుకొని మనం పూజ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే ఈ గుప్త నవరాత్రులు అందరూ చేసేది కాదు. అన్ని గుళ్ళల్లో కూడా ఈ నవరాత్రుల్ని ఆచరించరు. ఎందుకంటే అమ్మవారు శక్తి స్వరూపిణి. శక్తి కలిగినటువంటి దేవాలయాల్లో మాత్రమే ఈ నవరాత్రిని జరుపుతూ ఉంటారు. అలానే శ్రీ విద్యా ఉపాసకులు ఈ నవరాత్రుల ఆరాధన చేస్తూ ఉంటారు. అమ్మవారి మంత్ర ఉపదేశం ఉన్నటువంటి వారు కూడా ఈ నవరాత్రుల సాధన చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. ఈ వచ్చేటువంటి ఈ నవరాత్రుల్లో మనమందరం కూడా ఎలా ఆరాధన చేయాలి, ఈ దీక్ష ఎలా చేయాలి అనే దాని గురించి మీకు చిన్న పూజా విధానంలో మీకు తెలియజేయడమైనది. అన్ని నవరాత్రుల్లో ఉన్నటువంటి అంటే శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రుల్లో ఉన్నటువంటి విధంగా ఈ గుప్త నవరాత్రుల్లో అలంకరణలు, అలానే కథల రూపంలో ఉన్నటువంటివి ఈ నవరాత్రుల్లో ఉండవు. ఎందుకంటే అమ్మవారు శక్తి స్వరూపిణి. ఆ శక్తి గుళ్ళులనే ఆ కాంకర్య విధానంలో ఈ నవరాత్రులు ఆచరిస్తూ ఉంటారు. మనకు చేసుకోవటానికి అర్హత ఉండదని చెప్పేసి చాలామంది ఈ నవరాత్రులను ఆచరించరు. కానీ ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా భక్తి శ్రద్ధలతో మనకున్నటువంటి అభిష్టాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. లలితా సహస్రనామంలో చెప్పినటువంటి ఒక నామాన్ని గాన తీసుకుంటే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటే విశుక్రుడు అనేటువంటి రాక్షసుని వారాహి అవతార రూపములో అంటే శ్రీ లలిత పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవత అహం నుండి జన్మించినటువంటి అంటే ఉద్భవించినటువంటి ఈ అవతారమే వారాహి అవతారం. ఈ అవతారం ద్వారానే ఆ విశుక్రుడు అనేటువంటి రాక్షసుని సంహరించింది. అలానే శ్యామల, ఇట్లా కొంతమంది శక్తి దేవతల్ని అమ్మవారు సృష్టించింది.
ఇంకా కూడా మహావిష్ణువు భూమి సముద్రంలో మునిగిపోతున్న సమయంలో మహావిష్ణువు వరాహ అవతారమూర్తిగా అవతరించి భూమిని ఉద్ధరించాడు. ఆ అవతారం ఉన్నటువంటి ఆ వరాహ అవతార మూర్తి మహావిష్ణువు అయితే లక్ష్మీదేవి స్వరూపమే ఈ వారాహి స్వరూపం. ఈ విధంగా కూడా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అమ్మవారి స్వరూపంలో ఒక చేతిలో రోకలి, ఒక చేతిలో నాగలి, శంకు చక్రము ధరించి మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఎందుకంటే భూమి మీద సకల మానవాళికి ఆహారం అవసరం. ఈ ఆహారాన్ని నాగలితో భూమిని దున్ని పండిస్తూ ఉంటారు రైతులు. అందుకే ఈ నవరాత్రుల దీక్షలో అమ్మవారిని ఆరాధిస్తే మంచి పంటలు పండి భూమి మీద ఉన్నటువంటి జీవరాశులకి భోజనం బాగా సమృద్ధిగా కలుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇంకా కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా అంటే భూమికి సంబంధించి వ్యాపారం చేసేవాళ్ళు, క్రయ విక్రయాలు జరిపేవాళ్ళు, పంట పొలాలని కొనుగోలు చేసేవాళ్ళు ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా వాళ్ళకున్నటువంటి ఆటంకాలు తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అలానే విద్యార్థులు కూడా చదువు అంటే భయపడుతూ ఉంటారు. చదువుకున్న ఎగ్జామ్ సమయానికి వెళ్ళేటప్పటికంతా భయమేసి మర్చిపోతూ ఎగ్జామ్ రాయలేక ఉత్తీర్ణులు కాలేకపోతూ ఉంటారు. అలాంటి విద్యార్థులు కూడా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధిస్తే వాళ్ళకి ధైర్యం కలుగుతూ ఉంటుంది. ఇంకా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ దాంపత్య జీవితంలో దంపతులు కూడా అన్యోన్యంగా లేకుండా చిన్న చిన్న ఘర్షణలు పడుతూ ఉంటారు. వీరు కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా ఆ కుటుంబం సుభిక్షంగా ఉంటూ ఉంటుంది. అలానే రాజయోగం కోసం, అధికారం కోసం కూడా ఈ అమ్మవారిని ఆరాధిస్తే వాళ్ళకి రాజయోగం కలుగుతూ ఉంటుంది. ఇంకా శత్రువులు ముఖ్యంగా అంటే స్వార్థికంగా ధార్మికంగా జీవిస్తూ కాలం గడుపుతున్నటువంటి వారిపై దుర్మార్గులు దాడి చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ అమ్మవారిని కాన ఆరాధిస్తే శత్రుభయం లేకుండా తొలగిపోతూ ఉంటుంది. అలానే గృహం కట్టుకోవాలనుకునే వాళ్ళు, గృహానికి స్థలం కావాలా అనుకునే వాళ్ళు, కలిసి రావట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ అమ్మవారిని ఆరాధిస్తే అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఎంత చదివినా కూడా ఉద్యోగం రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అనారోగ్యంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా సకలం ఏదేని కష్టాలు వచ్చినా ఈ అమ్మవారిని ఈ నవరాత్రులు ఆరాధిస్తే వారి అభిష్టాలన్నీ కూడా నెరవేరటానికి ఎంతో దోహదపడుతూ ఉంటుంది.
కాబట్టి మీ అందరూ కూడా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారి వారాహి అమ్మవారిని చిత్రపటాన్ని తీసుకొని వచ్చి ఇంట్లో ఈ 9 రోజులు కదిలించకుండా ఒక పీఠం ఏర్పాటు చేసుకుని ఆ పీఠం మీద అమ్మవారిని ప్రతిష్ఠించుకొని సాయంత్రం పూట సూర్యుడు అస్తమించిన తర్వాత, నవరాత్రులు అంటే రాత్రి చేసేటువంటి నవరాత్రులు అని మనం అంటూ ఉంటాం. సూర్యుడు అస్తమించిన తర్వాత అమ్మవారి దీపం, ఇష్టమైనటువంటి ఏదో మీకు ఇష్టమైన ఫలం కానీ నైవేద్యం కానీ నివేదన చేసి లలితా సహస్రనామాన్ని పారాయణంగాన చేస్తే ఈ వారాహి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఇంకా అలా చేయలేని వాళ్ళు, మాకు టైం సరిపోదు అనుకునే వాళ్ళు, ఎవరన్నా ఈ వారాహి దీక్ష చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర కొద్ది క్షణాలు కొన్ని నిమిషాలు కూర్చున్నా కూడా అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ అమ్మవారి అనుగ్రహం కోసం ఈ వారాహి నవరాత్రి దీక్ష సేకరించి 9 రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అనుగ్రహం తీసుకుంటారని కోరుకుంటూ మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.